హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ APGLI గురించి ఒక ముఖ్యమైన తాజా సమాచారం అందిందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందండి, రీసెంట్గా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 6,200 కోట్ల రూపాయలను పెండింగ్ బకాయిల కింద జమ చేయడానికి నిధులు విడుదల చేయాలి అని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు ఆర్థిక శాఖ APGLI అలాగే GIS, PF అమౌంట్లు తదితర అమౌంట్, మెడికల్ రియంబర్స్మెంట్ అమౌంట్లు, సో వీటన్నిటిని ఇంక్లూడ్ చేసి ఈ అమౌంట్లో జమ చేస్తూ వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే ఈ APGLI గురించి అయితే మరింత సమాచారం తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల కోసం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ APGLI ఒక ముఖ్యమైన భద్రతా పథకం. ఇటీవల ఈ పథకానికి సంబంధించి కొన్ని మార్పులు మరియు సౌకర్యాలు అందుబాటులోకి వచ్చాయి. APGLI పథకంలో తాజా మార్పులు, వడ్డీ రేటు మార్పు అయితే జరిగిందండి. సో మీకు తెలిసే ఉంటుంది, ఒకసారి తెలియని వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. APGLI పథకంలో వడ్డీ రేట్లు సమీక్షించబడ్డాయి. 2020 జనవరి 1 నుంచి మార్చి 31 వరకు 7.9% వడ్డీ రేటు మరియు 2020 ఏప్రిల్ 1 నుంచి జూన్ 30 వరకు 7.1% వడ్డీ రేటు వర్తించబడింది. నిబంధనల సవరణలు 2024 ఫిబ్రవరి 16న విడుదలైనటువంటి GOMS number 18 ద్వారా APGLI నిబంధనల్లో మార్పులు చేయబడ్డాయి. ఈ సవరణల ద్వారా ఉద్యోగులు మరియు పెన్షనర్లు మరింత ప్రయోజనాలు పొందవచ్చు. పెన్షనర్లకు ముఖ్యంగా సమాచారం అండి. పాలసీ నెంబర్ పొందటం. APGLI policy నెంబర్ను పొందడానికి పాలసీదారు పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలను ఉపయోగిస్తే అధికారిక Website లో మనము పాలసీ నెంబర్ను ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు అనమాట, అంటే కనుక్కోవచ్చు. ఫైనల్ పేమెంట్ స్టేటస్ కూడా మనం పరిశీలించవచ్చు. APGLI final payments స్థితిని కూడా ఆన్లైన్లో చెక్ చేయడానికి పాలసీ నెంబర్ను ఉపయోగించి అధికారిక Website లో అయితే మనం కనుక్కోవచ్చు స్టేటస్. ఇక APGLI policy ముఖ్య అంశాల్లో అర్హత అండి. మొదటిది 21 నుంచి 53 సంవత్సరాల మధ్య వయసు గల ప్రభుత్వ ఉద్యోగులు ఈ పాలసీ కోసం అర్హులవుతారు. పాలసీ సమయంలో మొత్తం సొమ్ము మరియు బోనస్ చెల్లించబడుతుంది. పాలసీదారు మరణించిన సందర్భంలో సొమ్ము మరియు బోనస్ వారి వారసులకు అయితే చెల్లించబడుతుంది. ఎందుకంటే APGLI అనేది మనకు ఆర్థిక భద్రత లాంటిది అని ముందుగా చెప్పుకున్నట్టుగా, మళ్ళీ ఈ APGLI పథకం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు భవిష్యత్తులో ఆర్థిక భద్రతను ఎలా పొందవచ్చు అంటే, రిటైర్ అయిన ఉద్యోగులకు గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ చెల్లింపులు ఎలా చేయాలి, ఎంత మొత్తంలో చేయాలి, దాన్ని ఎలా లెక్కించాలి అనే విషయాలు తెలుసుకుందాము. సో గ్రూప్ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి 4 రకాల గ్రూపులు అయితే ఉంటాయండి. A group, B group, C, D. ఈ గ్రూపుల ప్రకారంగా 15 రూపాయలు, 30 రూపాయలు, 60 రూపాయలు, 120 రూపాయలు. సో ఈ విధంగా సక్రమంగా రికవరీ చేయాలని అయితే చెప్పారు. ఆ రికవరీకి సంబంధించి ఎంట్రీ ప్రతి సంవత్సరం మనం సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్లో వేసుకోవాలా, అలాగే గ్రూప్ మారినప్పుడు కూడా ఎంట్రీలు సక్రమంగా వేసుకోవాలని అయితే సూచించారు. నామినేషన్ మనం సర్వీస్లో ఎంట్రీ అయినప్పుడు నామినేషన్ అనేటువంటిది తర్వాత వివాహం జరిగినప్పుడు నామినేషన్ మార్చుకోవాలంటే మార్చుకోవడం వంటివి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా చేస్తేనే రిటైర్ అయినప్పుడు ఎలాంటి ఆలస్యం లేకుండా గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది చెల్లించబడుతుంది. సో ప్రభుత్వం తాజా ఉత్తర్వులు GOMS number 1 ప్రకారంగా ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి GOMS number 1 dated on 21 February 2025 ప్రకారంగా 1-4-2024 నుంచి 30-6-2024 వరకు రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు చెల్లింపు చేసే విధానం గురించి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జీవో ప్రకారంగా ఎవరైనా రిటైర్ అయి ఉంటే వారికి చెల్లింపులు చేయవలసి అయితే అవసరం ఉంది. సో అనెక్సర్స్, ఈ GO MS number 1 annexure 1 and annexure 2 అనే రెండు ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఉన్నాయి. అనెక్సర్ 1లో డబ్బు ఎలా లెక్కించాలనేది ఉంటుంది. మనం కష్టపడాల్సిన అవసరం లేదండి. అమౌంట్ కూడా వాళ్ళే లెక్కిస్తారు. మనం రిటైర్ అయిన ఉద్యోగి రిటైర్ అయిన నెలను ఆధారితంగా ఎంత అమౌంట్ ఒక యూనిట్కు పే చేయాలి అనేది చెప్తారు. యూనిట్ అంటే ఏమిటో మీకు ఇంతకుముందే డిస్కస్ చేసాం. ఒక యూనిట్ అంటే మనకు 15 రూపాయలు, 2 యూనిట్లు అంటే 30, ఆ విధంగా 4 యూనిట్లు అంటే 60, 8 యూనిట్లు అంటే 120 అని మనకు తెలుసు. సో ఒక యూనిట్ అంటే 15 రూపాయలు కలిగిన ఒక యూనిట్ ఎంత అమౌంట్కి పే చేయాలనేది అయితే వారు చూపిస్తారు. ఒకవేళ మనం 30 రూపాయలు కడుతూ ఉంటే ఒక యూనిట్ అమౌంట్ చూసి దాన్ని 2 వేసుకోవాలి. సో 60 కడుతుంటే యూనిట్ ఎంత కట్టామో చూసి దాన్ని 4 అయితే వేసుకోవాలి. అట్లా 15 రూపాయలను ఒక యూనిట్గా మనం ఇక్కడ తేల్చుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సరి చేసుకోవాలి. ఇలా యూనిట్ ప్రకారం మన లెక్కింపు ఒక యూనిట్ అనేటువంటిది ఈ అనెక్సర్ 1లో ఇవ్వటం జరిగింది.
సో ఒక ఉద్యోగి ఒక ఉదాహరణతో అయితే వివరిస్తాను చూడండి. ఒక ఉద్యోగి 1990 సంవత్సరంలో ఉద్యోగంలో చేరాడు. ఆయన 1990లో ఎప్పుడైనా చేరవచ్చు. జనవరిలో కానీ, ఫిబ్రవరిలో కానీ, ఎప్పుడైనా మార్చిలో కానీ, ఎప్పుడు చేరినా 11వ నెల నుంచి మనం తీసుకుంటాము. అప్పటి వరకు సేవింగ్స్ ఫండ్ మాత్రమే రికవరీ చేస్తారు. ఈ చెల్లింపు చేసేటప్పుడు మాత్రం ఒక సంవత్సరంలో జాయిన్ అయ్యాడంటే అర్థం ఏంటంటే ఆ సంవత్సరం నవంబర్ నెల నుంచి మాత్రమే మనం పే చేస్తున్నాం అనేది గుర్తుంచుకోవాలి. ఆయన 1990 జూన్లో చేరితే జూన్ నుంచి అక్టోబర్ వరకు కేవలం ఇన్సూరెన్స్ ఫండ్ మాత్రమే రికవరీ చేసి ఉంటారు. నవంబర్ నుంచి రెగ్యులర్గా ఈ 15 రూపాయలు అనేది రికవరీ చేయడం జరిగి ఉంటుంది. కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే 1990లో చేరాడు కాబట్టి అనెక్సర్ 1 టేబుల్లో ఫస్ట్ కాలంలో 11/90 చూసుకోవాలి. 11/90 ఎదురుగా చూస్తే మార్చిలో, ఏప్రిల్లో రిటైర్ అయిన వాళ్ళకి ఎంత అమౌంటు, మేలో రిటైర్ అయిన వాళ్ళకి ఎంత అమౌంటు, జూన్లో రిటైర్ అయితే ఎంత అమౌంట్ వస్తుందనేది మీకు ఆ జీవోలో తెలుస్తుందండి. జీవో ఎంఎస్ నెంబర్ 1లో ఈ యొక్క ఇన్సూరెన్స్ 11/90 నుంచి అమలైంది. సో 11/90కి ముందు మనకు FBF అని ఉండేది, ఫ్యామిలీ బెనిఫిట్ ఫండ్. అది 10/90తో అయిపోయింది. సో 11/90లో ఇది వచ్చింది. ఇప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు, 40 రూపాయలు అలా ఉండేవి. సో ఇప్పుడు యూనిట్ అప్పుడు 10 రూపాయలు ఉండేది. సో అట్లా 80 ఉండేవి. సో కాబట్టి 10/90 నుంచి 10/94 వరకు ఆ నాలుగేళ్ళు అందరూ కూడా ఈ యొక్క 10 యూనిట్కి ఒక యూనిట్కి 10 ప్రకారంగా అయితే చేసి ఉంటారు. అయితే 11/94లో నవంబర్ 94 నుంచి 1994 నుంచి నవంబర్ సో 15 రూపాయలు అయితే పెంచారు. అందువల్ల మనం ఇప్పుడు 15, 30, 60, 120 అయింది ఈ యొక్క ABCD. So 4 యూనిట్లు. సో ఉద్యోగి యొక్క 90 నుంచి తర్వాత 10/94 దాకా కట్టాడు. సో 11/94 నుంచి 10/2000 వరకు అంటే ఈ యొక్క నవంబర్ 2000లో అంటే 2000 సంవత్సరంలో ఆయనకి ప్రమోషన్ వచ్చింది. నెక్స్ట్ స్కేల్కి వెళ్ళాడు. 2000 వరకు ఆ పోస్ట్లో పనిచేశారు. ఇప్పుడు మొత్తం కలిపి ఒకే యూనిట్గా తీసుకోవాలి. సో మనము నవంబర్ 1990 నుంచి నేరుగా నవంబర్ 1990 అనే కాలం ఎదురుగా మనకు 30/6/2024 వరకు వచ్చేసి మీ ఈ జీవో డౌన్లోడ్ చేసుకుని అనెక్సర్ 1 అయితే చూడండి. చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో 11/90 ఎదురుగా కనుక మనం చూసినట్లయితే 36/2024 అనగా జూన్ 2024 ఎదురుగా మనకు ఈ విధంగా 21,552 రూపాయలు పైసలు అనేది ఉంటుందన్నమాట. సో అది యూనిట్ పేమెంట్ జరుగుతుందన్నమాట. అంటే ఒక యూనిట్కి సంబంధించి మనకు ఈ విధంగా 15 రూపాయలు అమౌంట్తో చూసుకున్నట్లయితే 21,500 ఆయన ఉద్యోగికి పే చేయాల్సి ఉంటుంది. సో తర్వాత ఆయన వయసు నవంబర్ 2020లో స్కేల్ మారాడు. సో రెండు యూనిట్లు కలిగినటువంటి స్కేల్ 30కి వచ్చాడనమాట. అప్పుడు ఏమైందంటే ఆయనకు 2 యూనిట్లు యాడ్ అయింది. 15 రూపాయలు ఆల్రెడీ మనము క్యాలిక్యులేషన్ వేసాం. ఇప్పుడు కొత్త యూనిట్కు ఒకటి వచ్చింది కాబట్టి కొత్త యూనిట్కి మనము నవంబర్ 2020 అనే కాలంలోకి వెళ్ళి అనెక్సర్ 1లో 30/6/2024 వరకు ఎంత ఉందో అది చూస్తే మీకు 8,651 రూపాయలు కనిపిస్తుంది. కాబట్టి ఒక యూనిట్ ఎక్స్ట్రా పే చేస్తున్నాం కాబట్టి ఈ అమౌంట్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. దీన్ని కలుపుకోవాలి. తర్వాత నవంబర్ 2010లో మళ్ళీ ఇంకో ప్రమోషన్ తీసుకున్నాడు. మూడో ప్రమోషన్ తీసుకున్నాడు. టైం స్కేల్ మారింది. అలా మారి 11/2010 నుంచి 10/2024 వరకు అంటే 4 సంవత్సరాలు అయినా ఏం చేశారు అంటే ఇంకో టైం స్కేల్లో పనిచేశారు. మూడో ప్రమోషన్లో పనిచేశాడు. అప్పుడు నెలకి 60 కట్టాడు. సో ఇప్పుడు మనము 30కి సంపాదించింది కూడా వేసాం కాబట్టి 60కి సంపాదించింది వేసుకోవాలి. సో 15 + 15 కాబట్టి ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఆయన 11/2010లో కదా ప్రమోట్ అయ్యారు అని చెప్పుకున్నాం. సో కాబట్టి నవంబర్ 2010 అనే కాలంకి ఎదురుగా చూసి 30/6/2024 దగ్గర కనుక చూస్తే మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అమౌంట్ ఎంతైతే ఉందో అమౌంట్ 3,014 రూపాయలుగా కనిపిస్తుంటుంది. సో ఈ యూనిట్కి మనము ఈ అమౌంట్ కలుపుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకి APGLIకి సంబంధించి అయితే లెక్కింపులు ఈ విధంగా అయితే ఉంటాయి.